నేను ఆలోచిస్తున్నాను సార్. అండ్ ఆ క్వశ్చన్ నేను కిరణ్ గారిని అడుగుతాను మీకు సంబంధించి.
హ్మ్.
మీరు ఈ సినిమాకి చాలా బాధ్యతలే తీసుకున్నారు.
హ్మ్. సార్.
ఏం సార్ ఇది? అయ్యో అందరి లెగసీ, ఆయన లెగసీ క్యారీ ఫార్వర్డ్. ఇప్పుడు ఆయన సినిమాని ఆయన రథసారథిగా నడిపించేవారు, డైరెక్టరు, మ్యూజిక్, డైలాగ్స్ అన్నీ ఇంకా అన్నీ పర్ఫెక్ట్గా.
అవును. అయ్యో! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సినిమాకి కూడా మీరు అలాంటి బాధ్యత తీసుకున్నారు.
హ్మ్.
నేను ఊరికే ఉత్సాహంతో ఇలా చూస్తుంటే ఏంటి dialogues, screen play Kiran Abbavaram, అవునా?
హ్మ్.
ఏ మళ్ళీ చూసా. ఓ ఎలాగా మీరు అలా తీసుకున్నప్పుడు ఈ పాత్రకి సార్ని కాస్ట్ చేయాలని, బాబా మాస్టర్ని కాస్ట్ చేయాలని ఇలా ఎలా అనిపించింది?
హ్మ్.
అంటే ఇది అన్యూజువల్ కదా సార్, నేను కాదు రెగ్యులర్ ఆర్టిస్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
సి ఒక వారి వారి ఫీల్డ్స్లో నిష్ణాతులు, అంటే ఎవరిని వాళ్ళ ఫీల్డ్స్లో వాళ్ళు వాళ్ళ పని చేసుకునేవారా మీరు?
అవును. అవును. హ్మ్.
ఏంటి
అదే అదేం లేదండి. ఈ సినిమాకి అవకాశం దక్కింది. డైలాగ్స్ అది రాసే అవకాశం దక్కింది. ఆహ్, ఎస్‌వి కృష్ణారెడ్డి గారిది ముందు నుంచి నాకేంటి అంటే సార్ ఇస్తే బావుంటది. రీ ఎంట్రీ ఇస్తే చాలా బావుంటది అని చెప్పి అనుకున్నది. బాబా భాస్కర్ గారిది దీప్తి గారు బావుంటదని చెప్పి సెలెక్ట్ చేశారు. సార్‌కి అంటే మర్చిపోలేని ఎక్స్‌పీరియన్స్ అండి. నేను సార్ కథ వినడానికి ఒకసారి సార్ ఇంటికెళ్తే నేను అసలు అంటే నేను ఏం వింటున్నానో అన్నీ పక్కన పెడితే సార్ ఉత్సాహం చూస్తుంటే అరే ఈయనలో ఉన్న డెడికేషన్ మనకు టెన్ పర్సెంట్ ఆ ఉత్సాహం సినిమా మీద ఒకటి ఉంటది కదండి. ఇలా కూర్చొని స్టూడెంట్ కదా ఇలా కూర్చొని మొత్తం అప్పచెప్పరా ఇప్పుడు నువ్వు నాకంటే ఇంట్లో చెప్తారు కదా. సార్ అన్ని బుక్ స్క్రిప్ట్ పేపర్ మొత్తం అన్నీ వేసి డైలాగ్ టు డైలాగ్ ఇలా పెడి ఇలా ఛాతి ఇలా పెట్టి ఇలా చెప్పి నవ్వుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నాకేం అర్థం కాల. నేను కథ కన్నా పక్కన పెడితే ఆయన హావభావాలు నేను చూసి ఎంజాయ్ చేస్తున్నా. ఇలా ఎంజాయ్ చేస్తున్నాడు, చెప్తున్నాడు, డైలాగ్ చెప్తూ నేను అన్నీ సార్ ఏంటి సార్ మొత్తం రాసేసారా అంటే, అయ్యో నేను పిన్ టు పిన్ రాసేస్తానమ్మా ఏముంటుందో అంటే, ఒక్కసారిగా నేను అంటే మేము చేయట్లేదు ఇప్పుడు అది ఏదో చూద్దామని నేను అంటే వెరీ హ్యాపీ అండి ఈ ప్రాసెస్లో. ఈ ఈ సినిమా ద్వారా ఇప్పుడు దీప్తి గారి చేయడం, ఆ ఫ్యామిలీతో అనుబంధం కానీ లేకపోతే సార్ వాళ్ళతో కానీ, నాకు ఎప్పుడు ఎంత టైం దొరికినా సార్ పక్కన కూర్చొని అయినా తెలుసుకున్నాను విషయాలు. అండ్ ఇంకోటి డైలాగ్స్ రాసే అదృష్టం దక్కింది కదా, సార్ దగ్గరికి వెళ్ళి ఆ డైలాగులు చెప్పాలంటే నేను చెప్పే ప్రతి ఒక్కసారి ముందు సార్ పర్లేదు కదా సార్ అంటే ఆయన సినిమాలు అవన్నీ చూసి
అదొకలాంటి ఫీలింగ్ ఉంటుంది కదా సార్, బాడీ అంతా కొంచెం చల్లబడిపోయినట్టు, కానీ వెళ్ళాలి.
కానీ వెళ్ళాలి. వెళ్ళి సార్కి ఇది డైలాగ్ చెప్తుంటే అంటే నాకు ఆ సార్ ఇన్నోసెన్స్ అంటే చాలా ఇష్టం. ఫేస్లో ఇన్నోసెన్స్ నేను మానిటర్ దగ్గర నేను చోటు బేల కూర్చొని సార్ యాక్ట్ చేసేప్పుడు చూస్తుంటే even though it is emotional scene మేము ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటాం. అంటే సార్ ఫేస్లో ఒక ఇన్నోసెన్స్ కానీ ఆ ఎనర్జీ కానీ అది ఉంటుంది కదా, అది చాలా రేర్ అండి, చిన్న విషయం కాదు. అది మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. రేపు మీరు స్క్రీన్లో కూడా చాలామంది ముఖ్యంగా ఇప్పుడు నేను మా అమ్మగారు కానీ ఇలాంటి వాళ్ళు సార్ ఇలా చేస్తున్నారు అనగానే ఆయన తీసిన సినిమాలు కావచ్చు, ఆహ్వానం ఇలాంటి వాటికి లేడీస్ చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పుడు ఎస్వి కృష్ణారెడ్డి గారు మళ్ళీ కనిపిస్తున్నారు స్క్రీన్ మీద అనగానే చూడడానికి చాలామంది ఎగ్జైటెడ్గా ఉన్నారు. అరే నీ కోసం కాకపోయినా ఆయన కోసం వెళ్తాం రైస్ అని చెప్తున్నాను. ఆ టైప్లో ఆ టైప్లో ఉన్నారు.
అందరి కోసం
So I'm excited.
కాకపోయినా మాట లేదు, మనమంతా అందరి కోసం, సార్ కోసం, మీకోసం, ముఖ్యంగా అబ్బాయిలు హీరోయిన్స్ కోసం.
చిన్న చిన్నవాడైనా చూసారా పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. అంటే ఎదట వ్యక్తిని ఏమాత్రము తగ్గకుండా ఏ, నన్ను నా లెవెల్లోనే నన్ను ఉంచుకుంటూ ఉంచుతూ ఆ, సార్ సినిమాలు అంటూ మాట్లాడుతూ, పైగా తను సబ్మిసివ్గా ఉంటూ, అంటే ఎంత ఎదిగిపోతున్నాడో చూడండి.
అయ్యో!
సార్ చేసిన సినిమాల్లో మొత్తం మూడు సినిమాలు బ్లాక్ బస్టర్లు ఊరికే రావు కదా సార్. అదే మీరు అన్నది కరెక్టే. And yes, I'm very happy that ఇట్లాంటి మంచి మైండ్ సెట్ ఉన్న కరెక్ట్ పీపుల్ని కలిసే అవకాశం.
పైగా పెద్ద బ్యానర్స్లో చేస్తున్నాడు ఇప్పుడు. అటు మైత్రిలో చేస్తున్నాడు, ఇటు అరవింద్ గారి దగ్గర చేస్తున్నాడు, ఇటు Kodi Ramakrishna గారి దగ్గర చేస్తున్నాడు. Not ordinary films అండి. వస్తున్న సినిమాలు అన్నీ కూడా ఒక రేంజ్ దాటినటువంటి సినిమాలు. భవిష్యత్తులో చాలా మంచి హీరో అవుతాడు.
Sir thanks sir.
Wow, wonderful wonderful, super.